ప్రస్తుతం డిజిటల్ transactions విపరీతంగా పెరిగాయి. బ్యాంక్ అకౌంట్ల ద్వారా నేరుగా చెల్లింపులు చేస్తున్న ఈ తరుణంలో ఒక్కొక్కరు లెక్కలకు మించినటువంటి బ్యాంక్ అకౌంట్స్ ని తీసుకుంటున్నారు. అయితే భారతదేశంలో ఇప్పటి ముప్పటిగా ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లను తీసుకున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. ఈ క్రమంలో తాజాగా ఒక వార్త వాళ్ళందరికీ కూడా మెదల్లో వెనుకు పుట్టిస్తోంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆ వార్త వివరాలకు వెళితే, మీరు ఒకటి కంటే ఎక్కువ బ్యాంకుల్లో అకౌంట్స్ తెరవలేరు. అలా చేస్తే మీకు జరిమానా విధిస్తారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సూచనల మేరకు ఇది జరుగుతోంది అని ఒక పోస్ట్ అయితే వైరల్ అవుతోంది. ఇక ఈ న్యూస్ వైరల్ అయితే మరి దీన్ని చదివిన తర్వాత కూడా చాలా మంది బ్యాంకు ఖాతాదారులు ఆందోళన అయితే చెందుతున్నారు. అవునా, ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలుంటే RBI జరిమానా విధిస్తుందా అనే ప్రశ్నలతో సతమతమవుతున్నారు. RBI లోగోతో ఉన్న ఈ వైరల్ పోస్ట్ హిందీలో రాస్తుంది. అయితే RBI governor దీనిపై ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. ఇక ఈ వార్తల్ని RBI అధికారికంగా ధృవీకరించలేదు. బ్యాంకులో ఖాతాలకు సంబంధించి కొత్త మార్గదర్శకాల్ని కూడా RBI జారీ చేయలేదు. భారతదేశంలో ఒక వ్యక్తి ఎన్ని బ్యాంకుల్లో ఖాతాలైనా సరే కలిగి ఉండొచ్చు. కానీ ఆర్థిక విషయాలు నిపుణుల సూచనల మేరకు 3 లేదా 4 బ్యాంక్ అకౌంట్స్ కంటే ఎక్కువ ఉంటే వాటి మెయింటైన్ చేయడం కష్టంగా మారుతుంది. ఈ సూచనలు కూడా ఆర్థిక నిపుణులు ఇస్తూ ఉంది. ఇంతకు మినహాయించి RBI నుంచి బ్యాంకు ఖాతాలపై ఎటువంటి ప్రకటన రాలేదు. కాబట్టి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఈ వార్త పూర్తిగా ఫేక్ వార్తగా గుర్తించి బ్యాంకుల యొక్క ఖాతాదారులు ఊపిరి పీల్చుకునేలా చేస్తోంది.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.